హైదరాబాద్లోని జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో భాగంగా ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గారు దాదాపు ఇరవై ఐదు వేల మెజార్టీతో గెలవడం జరిగింది. ఈ శుభ సందర్భంలో ధర్మపురి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క టపాకాయలు పేల్చడం కానివ్వండి, అదేవిధంగా స్వీట్ల పంపిణీ కార్యక్రమం కానీ చేయడం జరిగింది. వాస్తవంగా గడిచిన రెండు సంవత్సరాలలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజలకు ఇచ్చిన మాట ఏదైతే ఉందో అవన్నీ కూడా ఒకటి వెనుక ఒకటి నెరవేరుస్తూ ఉండడం జరిగింది. వాస్తవంగా అది కాకుండా చాలా మంది టిఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు కానివ్వండి, బీజేపీకి సంబంధించిన నాయకులు కానివ్వండి, ఇష్టారీతిగా సోషల్ మీడియాలో ఎన్ని చేసినా కానీ రేవంత్ రెడ్డి గారు వారి యొక్క నాయకత్వ పటి పటిమతో ఈరోజు దాదాపు ఇరవై ఐదు వేల మెజార్టీతో గెలవడం జరిగింది. దానిలో భాగంగా మా ధర్మపురి శాసనసభ్యులు, మంత్రివర్యులు పెద్దలు లక్ష్మణ్ కుమార్ గారికి మరియు అదేవిధంగా శ్రీధర్ బాబు గారికి సోమాజిగూడలోని ఒక డివిజన్ ఇవ్వడం జరిగింది. ఆ డివిజన్లో కూడా దాదాపు అంటే ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కానివ్వండి, మంత్రులు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, ఏదైతే ముఖ్యమంత్రి గారు ఈ బాధ్యత ఇవ్వడం జరిగిందో దాదాపు నాకు తెలిసినంత వరకు రెండు వేల తొమ్మిది నుంచి వరా వారు ప్రజల్లో ఉండడం జరుగుతున్నది. మొన్నటి వరకు దాదాపు ఒక ఇరవై రోజులు, పదిహేను నుంచి ఇరవై రోజులు ధర్మపురి నియోజకవర్గంలో లేని రోజు ఏదైతే ఉందో అంటే గిట్ట ఈ పదిహేను ఇరవై రోజులే మాత్రమని నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు సోమాజిగూడలో ఆ డివిజన్లో గౌరవ మంత్రివర్యు IT శాఖ మాత్యులు శ్రీధర్ బాబు గారికి, అదేవిధంగా ధర్మపురి శాసనసభ్యులు సాంఘిక సంక్షేమ శాఖ మాత్యులు పెద్ద లక్ష్మణ్ కుమార్ గారికి ఆ బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. దానిలో భాగంగానే ఆ డివిజన్లో కూడా దాదాపు మూడు వేల నుంచి నాలుగు వేల మెజార్టీ సాధించడం జరిగింది. అది కాకుండా మా ధర్మపురి మండల కాంగ్రెస్ పార్టీ నుంచి మిత్రుడు market committee chairman Chilumula Laxman గారు, అదేవిధంగా మా పోచయ్య గారు, అదేవిధంగా దొన్నూరు గ్రామానికి సంబంధించిన పురుషోత్తం గారు కూడా దాదాపు ఒక పది రోజులుగా వాళ్ళకి ఏదైతే ఒక వార్డు ఇచ్చారో ఆ వార్డులో నిరంతరం ప్రజలకు కాంగ్రెస్ పార్టీ ఏదైతే చేసిందో అవన్నీ తెలియజేస్తూ, అదేవిధంగా మరీ ముఖ్యంగా మా అభ్యర్థిని ఎన్నుకో ఎన్నిక విషయంలో అద్భుతంగా ఎన్నిక కావడం జరిగింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ యొక్క బీసీ అభ్యర్థిని, బీసీ బిడ్డను ఎన్నుకోవడం జరిగింది. వాస్తవంగా నేను కూడా ఒకరోజు వెళ్ళడం జరిగింది. ఆ యొక్క ప్రాంతంలో నవీన్ యాదవ్ అంటే గడిచిన కొన్ని సంవత్సరాలుగా ఆ ప్రాంతంలో ఏ ప్రజలకు ఏం కష్టాలు వచ్చినా కానీ ఏమొచ్చినా కానీ వారి వెన్నంటి ఉండు ఈరోజు దాదాపు ఒక ఇరవై ఐదు వేల మెజార్టీ వారికి రావడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ గెలుపు సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఆర్నిశలు కష్టపడి మన ప్రాంత నాయకులు పెద్దలు లక్ష్మణ్ కుమార్ గారు, అదేవిధంగా శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో ఒక డివిజన్ ఇన్ఛార్జిని అద్భుతంగా ఏదైతే విజయం సాధించి పెట్టినందుకు మరి వారందరికీ ధర్మపురి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ఖచ్చితంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే కాంగ్రెస్ పార్టీ గడిచిన రెండు సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలే కానివ్వండి, సంక్షేమ పథకాలే కానివ్వండి, అవన్నీ కూడా ఏదైతే రాబోయే కొన్ని రోజులలో జరిగే స్థానిక ఎన్నికలే ఏదైతే ఉన్నాయో, జిల్లా పరిషత్ ఎన్నికలే కానివ్వండి, ఎంపీటీసీ ఎన్నికలే కానివ్వండి, తప్పకుండా సర్పంచ్ ఎన్నికలే కానివ్వండి, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, నియోజకవర్గంలో లక్ష్మణ్ కుమార్ గారి నాయకత్వంలో తప్పకుండా విజయదుందుబి ఎగరవేస్తామని మరొక్కసారి ఈ రోజు గెలిచినటువంటి నవీన్ యాదవ్ గారికి ధర్మపురి మండల కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.